హే రాక్ స్టార్స్, మన ఆంధ్ర తెలంగాణలో చాలామంది బిజినెస్ చేస్తూ ఉంటారు. ఇందులో కొందరు బ్రాండ్గా, మరికొందరు నాన్ బ్రాండెడ్గా బిజినెస్ చేస్తుంటారు. మన తెలుగు రాష్ట్రాల్లో బ్రాండ్స్ చాలా తక్కువగా, నాన్ బ్రాండెడ్ చాలా ఎక్కువగా ఉంటాయండి. మన తెలుగు రాష్ట్రాల బ్రాండ్స్ ఏవని చాలామందికి మన రాష్ట్ర ప్రజలకు తెలియదు. మన తెలుగు బ్రాండ్స్ అని తెలియాలంటే మ్యానుఫ్యాక్చరింగ్ డీటెయిల్స్ చూస్తే తెలుస్తుంది. కానీ చాలా బ్రాండ్స్ మ్యానుఫ్యాక్చరింగ్ ఎక్కడో చేస్తాయి, మార్కెటింగ్ ఏమో మన రాష్ట్రాల్లో చేస్తారు. ఎలా తెలుస్తుంది మన తెలుగు బ్రాండ్ అని? బ్రాండ్స్ తెలుగు రాష్ట్రాల్లో మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తే మన రాష్ట్రాల్లో మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ ఉంటాయి. అలాగే అందరికీ ఉపాధి కలుగుతుంది. అలాగే మీకు కూడా తెలుగు బ్రాండ్ అని గుర్తింపు వస్తుంది. ఇది నా చిన్న సజెషన్ అండి. మరి నాన్ బ్రాండెడ్ గురించి మాట్లాడితే వాళ్ళకి ఊరు పేరు కూడా ఉండదండి. కానీ బిజినెస్ మాత్రం బ్రాండెడ్ వాళ్ళకన్నా ఎక్కువగా చేస్తారు. ఊరు పేరు లేని ప్రోడక్ట్తో ఎంత బిజినెస్ చేసినా ఏం ఫలితం అండి, పేరు ప్రతిష్ట లేకపోతే. నాన్ బ్రాండెడ్ బిజినెస్ వాళ్ళు బ్రాండ్గా మారండి, గుర్తింపు తెచ్చుకోండి మన తెలుగు బ్రాండ్ అని. మీ ప్రోడక్ట్ ఎంత చిన్నదైనా లేదా ఎంత పెద్దదైనా బ్రాండ్ ఉండి ఉంటే కామెంట్లో తెలియజేయండి. మన తెలుగు బ్రాండ్స్ ఎన్ని ఉన్నాయో తెలుసుకోవాలనుకుంటున్నాను. నేనే కాదు, మన తెలుగు ప్రజలందరూ తెలుసుకుంటారు. మీ బ్రాండ్ పేరు, మీ ప్రోడక్ట్ ఏంటి, మ్యానుఫ్యాక్చరింగ్ ఎక్కడో కామెంట్లో తెలియజేయండి.